హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఇవాళ చిన్న వీడియో అండి. బీరకాయ ఇగురు కోడిగుడ్లు వేసి ఉల్లిపాయ వేయకుండా మన ఇంట్లో ఏవైతే అందుబాటులో ఉంటాయో వాటితో మనం వండుకునేలాగా వీలుగా ఉండేటట్టు సింపుల్గా అయ్యేటట్టు కూర తయారు చేస్తున్నానండి. కోడిగుడ్లు అయితే 3 గుడ్లు వేసాను, ఉడుకుతున్నాయి. బీరకాయలు అయితే 2 బీరకాయలు అండి, అవి ఒక అర కేజీ బీరకాయలు ఉంటాయి. 2 పచ్చిమిరపకాయలు. స్టవ్ వెలిగించాను, ఆయిల్ పోస్తున్నాను. అంటే గిన్నె పెట్టి ఆయిల్ కొద్దిగా వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కింది, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. పసుపు వేసాను. బీరకాయ ముక్కలు వేసేస్తున్నానండి. ఉల్లిపాయలు వేయట్లేదు, ఉల్లిపాయ లేకుండా బీరకాయ కోడిగుడ్డు ఇగురు పెడుతున్నాను. సాల్ట్ వేస్తున్నానండి, ఒక అర స్పూను. ఒక 50 సంవత్సరాల పైన వాళ్ళకి ఇలాంటి కూరలన్నీ తెలుస్తాయండి. ఇప్పుడు వచ్చే పిల్లలకి వంట అంతగా నేర్చుకోలేదు కాబట్టి మనం వండే వంటలే వాళ్ళకి ఉపయోగపడతాయి. ఇది తెలుసు ఇది తెలీదు అంటానికి లేదండి. మనందరికీ తెలుసు కాబట్టి, మన పిల్లలకి తెలియదు కాబట్టి మనకు తెలుసున్న వంటలన్నీ మనం చేసి పెడతా ఉంటేనే వాళ్ళకి ఉపయోగపడతాయి. ఇప్పుడు కాకపోయినా ముందు ముందు ఉపయోగపడతాయి. ఇప్పుడు పిల్లలకి ఏంటంటే చదువుకొని చదువు నుంచి మళ్ళీ ఉద్యోగాలకు వెళ్ళి ఉద్యోగాల్లో స్థిరపడి ఓన్లీ పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళు వండుకునే స్టేజ్ వచ్చేసరికి వాళ్ళు వంట నేర్చుకునే టైం ఎక్కడ దొరకట్లేదు. అందుకనేసి మనం ఇలాంటివన్నీ వండి పెడతా ఉంటే ఈ యూట్యూబ్ పుణ్యమా అనేసి చాలా మట్టుకి మనకి పిల్లలకి ఉపయోగపడుతున్నాయి. మనం కూడా తెలుసుకోవాల్సినవి చాలా మనం తెలుసుకుంటున్నాం కాబట్టి ఇది అందరికీ తెలిసిన కూరే అనేసి మనం తేలిగ్గా తీసుకోవద్దండి. మనకి కాకపోతే మన పిల్లలకి కూడా ఉపయోగపడుతుంది. మనకు తెలుసున్న వంటలు మనం చేసి పెడదాము. అదండి నా విషయం, నేను చెప్పే విషయం. కారం వేస్తున్నాను ఇప్పుడు, ఒక స్పూన్ కారం వేస్తున్నాను. బీరకాయ కూరే కదా అనేసి తేలిగ్గా చూడొద్దండి. ఎవరికి ఉపయోగపడే వంట వాళ్ళకి ఉపయోగపడుతుంది. అదండి నా ఉద్దేశం. తగినన్ని వాటర్ పోస్తున్నానండి. బీరకాయ కూరలో ఎక్కువగా నీళ్లు పట్టవండి. సాల్ట్ కూడా మనం చూసుకుని వేసుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్లు వేస్తున్నాను.
వీడియో పూర్తిగా చూడండి. మీ విలువైన సమయాన్ని వీడియో చూడడానికి కేటాయిస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బీరకాయ కూరే కదా అనేసి అందరికీ తెలిసిందే కదా అని అనుకోవద్దండి. మనకి తెలిసినా మన పిల్లలకి తెలియాలి, ఇంకా ముందు వాళ్ళకి తెలియాలి. ఇలా చేసి పెట్టడంలో మనకి ఒక తృప్తి ఉంటుంది. ముందు ముందు వాళ్ళకి ఉపయోగపడుతుంది. యూట్యూబ్ ఆన్ చేయగానే వాళ్ళు ఏం కూర వండుకోవాలి అనే ఐడియా వాళ్ళకి వస్తుంది. అందులో చూడగానే రకరకాల వంటలు కనిపిస్తున్నాయి. ఎంతోమంది ఎన్నో రకాలుగా వంటలు చేసి పెడుతున్నారు. కొత్త కొత్తగా ఐడియాలతో వంటలు చేస్తున్నారు. అందరికీ ఉపయోగపడుతున్నది కదండి. ఆ ఉద్దేశంతో నాకు తెలిసిన పద్ధతిలో ఒక చిన్న కూర నేను ఎలా పెడుతున్నానండి. వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. కొత్తవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. అక్షయ ఛానల్కి సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి ధన్యవాదములండి. రెడీ అయిందండి బీరకాయ కోడిగుడ్డు.